Welcome to Luxettipet City Daily News. Mancherial జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఖానాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ఆదేశానుసారం మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు గురువారం రోజున దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ పై మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దాడికి ప్రయత్నించారని, దానిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముజఫర్ అలీఖాన్, సీనియర్ నాయకులు రాజశేఖర్ మాట్లాడారు. రాజ్యాంగ హోదాలో ఉన్న ఒక స్పీకర్ పై దాడి చేయడం కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డిని, జగదీశ్వర్ రెడ్డిని, జై కాంగ్రెస్.
జగదీశ్వర్ రెడ్డి గారు స్పీకర్ గారి మీద మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. అదేవిధంగా పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఏ రోజు కూడా ప్రజలను పట్టించుకోకపోతేనే మీకు ప్రతిపక్ష గతి పట్టింది. అయినా ఇంకా వాళ్ళకి సిగ్గు శరం లేనట్టున్నది. ఎట్టి పరిస్థితులలో పోస్టు రాజ్యాంగమైన రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్న వ్యక్తులను గౌరవ అగౌరవపరచడం మాజీ మంత్రి ఆయనకు తగదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చక్కగా లేకపోతే ఆయన అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్.
మన దళిత నాయకుడు స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ మీద మరియు కేసీఆర్కి బినామైనటువంటి మాజీ మంత్రివర్యులు గడ్డం మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు మరి ఈరోజు ఇంకా అహంకారంతో, ఇంకా అధికారం ఉన్నామనే అహంకారంతో మన ఈరోజు స్పీకర్ను అనుచిత వ్యాఖ్యలు చేసడమే కాకుండా బెదిరి బెదిరించే ధోరణిలో స్పీకర్ మీద మీదికి పోవడం జరిగింది. బిడ్డ జగదీశ్వర్ రెడ్డి, నువ్వు కేసీఆర్ కు తొత్తు కావచ్చు, కేసీఆర్ కుక్కవు నువ్వు. ఇది కాంగ్రెస్ పార్టీ, దళితుల ఒక పార్టీ. నువ్వు దళితుల్ని అవమానించపరచడం కాదు, ఒక ఉన్నత స్థానంలో ఉన్న స్పీకర్ను నువ్వు అవమానపరిచినవు. నిన్ను యావత్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం మొత్తం నిన్ను తిరగకుండా చేస్తాం. నిన్ను అరెస్టు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అసెంబ్లీలో మా యొక్క స్పీకర్ను గౌరవం లేకుండా మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన దిష్టి బొమ్మలను దహనం చేస్తూ, అదే మునుపున్నటువంటి నరసింహన్ గవర్నర్ గారిని కాళ్ళు మొక్కినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ రోజు ఈ గవర్నర్ గాని గాని స్పీకర్ను గాని రాజ్యాంగబద్ధమైన పోస్టులో అవమానపరిచి ఆయనను అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు జగదీశ్వర్ రెడ్డి బిడ్డ, నిన్ను ఈ రోజు తెలంగాణ ప్రజలు ఏ క్షణాన కూడా నిన్ను వదిలిపెట్టరు. నిన్ను మా తెలంగాణలో నిన్ను పాతి బొంద పెడతామని ఈ సభ ముఖంగా తెలియజేస్తూ, ముందస్తు రోజుల్లో బిడ్డ నీ కాంగ్రెస్ పార్టీ నీ కారు పంపుచారు అయిపోయింది, నీ కారు అనేది కొట్టుకపోయింది గోదావరిలో, కాంగ్రెస్ అనే ప్రళంగంలో కొట్టుకపోయిందని చెప్పి ఈ సభ ముఖంగా తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా అధ్యక్ష, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.